మెగా వారసుడిగా ఇండస్ట్రీకి వచ్చిన రామ్ చరణ్ త్రిబుల్ ఆర్ సినిమాతో గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. అయితే రామ్ చరణ్ విషయంలో దర్శకుడు సుకుమార్ చేసిన పనికి ఫ్యాన్స్ చాలా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట. ఇంతకీ ఫ్యాన్స్ ఏ విషయంలో నిరాశపడ్డారో తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
రామ్ చరణ్ మెగాస్టార్ తనయుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. చిరుత సినిమాతో హీరోగా పరిచయమై ఆకట్టుకున్నాడు. ప్రారంభం నుంచే మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అయ్యాడు. అయితే నటుడిగా ఆయనపై ప్రారంభంలో విమర్శలొచ్చాయి. కానీ రంగస్థలం సినిమాతో ఆ రూమర్స్ కి చెక్ పెట్టాడు. ఆర్ఆర్ఆర్ సినిమాతో ఏకంగా గ్లోబల్ స్టార్ గా ఎదిగాడు. అయితే రామ్ చరణ్ విషయంలో చిరంజీవి కూడా ఓసారి చాలా బాధని దిగమింగుకున్నాడట. మగధీర సినిమా సమయంలో రామ్ చరణ్ కొన్ని ప్రమాదకరమైన స్టంట్స్ చేస్తుంటే చిరంజీవి కూడా ఎంతగానో భయపడ్డారట. రామ్ చరణ్ సుకుమార్ కాంబినేషన్ లో తెరకెక్కిన క్రేజీ ప్రాజెక్ట్ రంగస్థలం. ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఫేస్ లోనే విభిన్న భావోద్వేగాలను పలికించి వావ్ అనిపించుకున్నాడు. అప్పట్లో నాన్ బాహుబలి రికార్డులు బ్రేక్ చేసిన ఈ చిత్రం రెండు వందల కోట్లకు పైగానే వసూలని రాబట్టింది. చెవిటి వ్యక్తిగా రామ్ చరణ్ అద్భుతమైన నటనతో అదరగొట్టాడు. చిత్రంలో రామ్ చరణ్ గిన్నెలు తోమటం, టాయిలెట్ తీసే సీన్లున్నాయి. అయితే ఆ సీన్ రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో చేత సుకుమార్ చేయించడంతో ఫ్యాన్స్ కాస్త అసంతృప్తి వ్యక్తం చేశారు. అసలు ఆ సీన్ ఏదైనా జిమ్మిక్కులు చేసి తీద్దామన్నా కూడా రామ్ చరణ్ తనే స్వయంగా చేస్తానని అన్నాడట. ఈ విషయం చిరంజీవికి తెలిసాక ఆయన రియాక్షన్ కి వావ్ అనాల్సిందే. రోజు ఇంట్లో గిన్నెలు తోమే అలవాటు ఉన్నట్టుగా రామ్ చరణ్ ఆ సీన్ లో చేశాడని, చాలా అనుభవం ఉన్న వ్యక్తిగా బాగా పాత్రలో ఇన్వాల్వ్ అయ్యాడని, అందుకే అది అంత సహజంగా వచ్చిందని ఆ సన్నివేశం గురించి సుకుమార్ ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. దీనిపై అప్పట్లో చాలా వరకు చర్చ నడిచింది. రామ్ చరణ్ లాంటి స్టార్ హీరో చేత ఇలాంటి పనులు చేయించాడా సుకుమార్ అని అందరూ అన్నారు.